పొదలకూరు నిమ్మ మార్కెట్ యార్డ్లోని వ్యాపారస్తులు మరియు రైతులతో బుధవారం జిల్లా జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. నిన్న నిమ్మ ధరలు పూర్తిగా తగ్గిపోవడంతో రైతుల ఆందోళనలను దృష్టిలో పెట్టుకుని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ సమావేశం నిర్వహించినట్లు జేసీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతేడాది ఇదే సమయంలో బస్తా ధర రెండు వేల ఐదు వందలు ఉంటే ప్రస్తుతం పదకొండు వందలు ఉండటంతో రైతులు కోత కూలీలు కూడా రాక నష్టపోతున్నారని అన్నారు. ఈ వర్షాలకు తోడు క్రాప్ అధికంగా ఉండటం, డిమాండ్ తగ్గడంతో ఈ సమస్య ఉత్పన్నమైందన్నారు.
స్కాటర్డ్ అంటే డిఫరెంట్ ఇంటర్వల్స్ ఇచ్చేసి కాయలు కొంచెం. ఇప్పుడు మీకు ఎకరంలో ఐదు ఎకరాలు ఉంది, ఒక ఎకరం ఈ రోజు పోయి ఇంకొక ఎకరం నాలుగు రోజులు ఆగి, ఇంకో రెండు రోజులు ఆగి, అట్లా రైతు కూడా సహకరించకపోతే వాళ్ళు ఏం చేయలేరు.
మనం పోయి మనం పోయి వాళ్ళ తోటకాడ కూర్చుంటే ఆ కూలీలన్నా గిట్టుబాటు అవుతుంది.
అంటే ఏదో కూలీలు కొన్ని ఏదన్నా గిట్టుబాటు వస్తుంది.
వీళ్ళు ఇచ్చేది వ్యాపారస్తుల సైడ్ నుంచి ఏం లేదు సార్. పొలం ఉండే రైతులకి ఫస్ట్ ఇచ్చేస్తే కోల్డ్ కోల్డ్ వేసుకొని పెట్టుకునేటట్టు పెట్టండి.
మనం ఎన్ఆర్జీఎస్ కింద గట్టిగా ప్రయత్నం చేసి హార్టికల్చర్ కూడా ఎన్ఆర్జీఎస్
నేనైతే ఎన్ఆర్జిఎస్ లో కలిపిస్తేనే వీళ్ళు సేవ్ అవుతారు సార్, లేకుండా ఉంటేమో.
చాలా thanks అండి సార్, జేసీ గారు ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి రైతులందరూ రాబట్టి ట్రేడర్స్ కూడా ఇప్పుడు.
ఇంత పొద్దున్నే రావడం సారు ఇది ఒక్కటే సార్ దృష్టిలో. ప్రెస్ వాళ్ళు కూడా వినండి సార్, ఇది కూడా మనం ఒకటి ఇవ్వాలి సార్ డిపార్ట్మెంట్ నుంచి. ఇది మేజర్గా ఇది ట్రిప్స్ ఎఫెక్ట్ కూడా, ఎందుకంటే మనం నవంబర్ నుంచి కంటిన్యూస్ రెయిన్స్ వల్ల రైతులు కూడా వెరీ మనం లో క్వాలిటీ మందు కొట్టి దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు సార్. స్ప్రే చేసే అవకాశం లేకుండా పోయింది ఈ సంవత్సరం రెగ్యులర్ కంటిన్యూస్ రెయిన్స్ వల్ల.
వర్షం
దయచేసి ప్రెస్ వాళ్ళు నోట్ చేసుకోండి బాబు, ఇది గాడిద మచ్చ, ఇది ట్రిప్స్ ఎఫెక్ట్.
పెంచినా ఇబ్బంది సార్, డ్యామేజ్లు వచ్చేస్తాయి వాళ్ళకి, ఆపితే డ్యామేజ్లు వచ్చేస్తాయి, రైతుకి ఇబ్బంది. ఈ ఈ వర్షాల వల్ల. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు సార్ ఇంకా ఒక వన్ వీక్ టెన్ డేస్ కొంతమంది తోటలు లేక పోలేరు వాళ్ళు, అంటే దారులు కూడా లేవు కొంతమంది.
నిమ్మకాయలు పండించేటువంటి రైతులతోటి, అదేవిధంగా మన ట్రేడర్స్తో కూడా ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ యొక్క రేటు అనేది చాలా తక్కువగా ఉండటం వల్ల దాని మీద ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఇలా ఉంటుందనే దాని మీద ఒకసారి అందరితో మాట్లాడితే ఇచ్చిన ఫీడ్బ్యాక్ తోటి మనం ఏ చర్యలు తీసుకుంటే రైతులకి మనం ఒక సపోర్ట్ ప్రైజ్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది దాని మీద ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు మనం ఇక్కడ ట్రేడర్స్తో కూడా మాట్లాడాము, అదేవిధంగా మన ఫార్మర్స్ కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇదే మంత్లో లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఈ ఈ మంత్లో ఈ ఇయర్ చూసుకుంటే రేట్స్ చాలా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంది. అంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా మనకి క్వింటాల్ ఉంటే ఈ రోజున ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ అట్లా ఉంది ప్రజెంట్ అయితే మార్కెట్ రేటు. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా మనకి ఎక్కువ ఈల్డింగ్ రావటం, అంటే క్రాప్ ఎక్కువగా రావటం వల్ల డిమాండ్ తక్కువ ఉంది, సప్లై ఎక్కువ ఉంది. దీంతో ఏంటంటే మార్కెట్లో రేట్ అనేది పడిపోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి వర్షాల వల్ల మేజర్గా ఈ యొక్క క్రాపు ఈ సీజన్లో ఎక్కువ రావడం జరిగింది. కొంత దాంట్లో ఈ మచ్చ అనేది కూడా రావడం జరుగుతూ ఉంది. అంటే క్వాలిటీ కూడా కొంత తగ్గుతూ ఉంది. దీన్ని బేస్ చేసుకొని ఏదైనా కానీ మనకి మార్కెట్లో ఉన్నటువంటి రేటు చాలా తక్కువ ఉంది కాబట్టి రైతులకి మనకు కొంత సపోర్ట్ ప్రైస్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయడం కోసం మన ట్రేడర్స్ కూడా రిక్వెస్ట్ చేశాము. వాళ్ళు కూడా అంటే రైతుల నుంచి మనకి భాస్కర్ రెడ్డి గారు, నర్సయ్య గారు ఇట్లా కొంతమంది ఒక ఫిఫ్టీన్ రూపీస్ అన్న మాకు ఇస్తే రేటు కొంతవరకు ఈ యొక్క లాస్ని మేము అధిగమించడానికి అవకాశం ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి లేబర్ ఛార్జెస్ చూసుకుంటే అంటే ఉన్న కాయలు కూడా కోయడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. అంటే రేటు తక్కువ ఉండటం వల్ల దీనికన్నా ఎక్కువ లేబర్ ఛార్జ్ అవుతుంది కాబట్టి దాన్ని వదిలేసే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. దానికి మన ట్రేడర్స్ కూడా మాట్లాడాము. వాళ్ళు కూడా మంచి మనసు చేసుకొని ఫిఫ్టీన్ రూపీస్ కొనేదానికి వన్ మంత్ అంటే మళ్ళీ మనకి జనవరి నుంచి కూడా రేట్లు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ ఒక వన్ మంత్ని మనం కాంపెన్సేట్ చేస్తే వాళ్ళకి కొంతవరకు అంటే ఒక త్రీ రూపీస్ ఎక్సెస్ అంటే ఇప్పుడున్న ట్వెల్వ్ రూపీస్ కన్నా ఇంకో మూడు రూపాయలు కలిపి పదిహేను రూపాయలు కొనేస్తే కొంతవరకు ఫార్మర్స్కి బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. దాన్ని ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా అభినంద అభినందిస్తున్నాం మనస్ఫూర్తిగా. పెట్టుకుని వాళ్ళు కూడా ముందుకు వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా దీని మీద కూడా మనకి ఫార్మర్స్కి మన హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయమని చెప్పేసి మన డిహెచ్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ మంది ఏంటంటే ఫార్మర్స్ ఎక్కువ పెస్టిసైడ్స్ వాడటం వల్ల ఈల్డింగ్ ఎక్కువ వస్తున్న ఉద్దేశం కానీ, అంటే క్వాలిటీ ఇంకా బాగా వస్తున్న ఉద్దేశం కానీ ఎక్కువ మంది దాని మీద ఖర్చు పెట్టడం జరుగుతుంది పెట్టుబడి. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది పెట్టుబడి, వచ్చే లాభం వచ్చేసి బెనిఫిట్ ఏమో తగ్గుతుంది. దీనివల్ల మనకి రైతులకి అంత బెనిఫిట్ ఉండదు కాబట్టి దాని మీద అవేర్నెస్ కల్పించడానికి కూడా ప్రతి మంత్ కూడా ఇక్కడ మనకు ఒక అవేర్నెస్ క్యాంపులు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి మన ట్రేడర్స్ కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా డిహెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రతి నెల కూడా ఒక అంటే ఇక్కడ ఏదైతే మార్కెట్ ఉందో ఆ రోజున పెట్టేస్తే ఎక్కువ మంది ఫార్మర్స్ ఇక్కడికి వచ్చే గ్యాదర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అందరికీ తెలుస్తుందో చెప్తే దాన్ని బట్టి వాళ్ళు పెట్టుబడి కూడా తగ్గించుకొని కొంచెం బెనిఫిట్ పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవేర్నెస్ క్యాంప్ కూడా మేము కండక్ట్ చేయడానికి చర్యలు తీసుకుంటామండి. వచ్చేసి ఒక రిక్వెస్ట్ చేశారు. అంటే మనకి ఎన్ఆర్ఎస్ కింద కూడా ఈ యొక్క కూలీని కనుక దీనికి మాకు ఉపయోగిస్తే కొంత లేబర్ ఛార్జ్ అనేది తగ్గుతుంది కాబట్టి ఈ యొక్క నీమ్ క్రాప్ను కూడా దాంట్లో చేర్చమని అడుగుతున్నారు. అది మన గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేదానికి దాని మీద కూడా మేము చేయడం జరుగుతుంది. అట్లాగే కొంత సబ్సిడీ కూడా కొంత అడుగుతూ ఉన్నారు. ఇతర క్రాప్స్కి ఏవైతే అయితే సబ్సిడీ ఇస్తున్నారో అదేవిధంగా ఈ క్రాప్స్ కూడా కొంత సబ్సిడీ ఇస్తే మాకు బెనిఫిట్ ఉంటుందని చెప్పి అడగడం జరిగింది ఫార్మర్స్. దీని మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్కి తీసుకెళ్ళి దాని మీద ఒక సర్వీస్ కూడా జరుగుతుంది.